ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి కొలస్సీయులకు రాసిన పత్రికను మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. కొలస్సీయులకు రాసిన పత్రికలో 3వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచాలని ప్రభును కోరుకుంటూ ఉన్నాను. హల్లెలూయా. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, అంటే ఒక్కోసారి అనేకమైన సంభాషణలు, వివాదాలు జరుగుతున్నప్పుడు నువ్వు అమ్మ కడుపున పుట్టి ఉంటే అని అంటారు. అంటే అమ్మ కడుపులో పుట్టలేదా? ఈ మాటకు అర్థం ఏమంటే రోషం తెచ్చుకోవాలి అని. నా ప్రియమైన వాళ్ళారా, పౌలు భక్తుడు కూడా రోషముతో మాట్లాడుతూ ఉన్నాడు, మనకు రోషం పుట్టించాలని. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, అనగా ఇది విశ్వాసుల గురించి మాట్లాడుతూ ఉన్నాడు, విశ్వాసులను ఉద్దేశించి. మీరు యేసుక్రీస్తు ప్రభు నామనందు విశ్వాసముంచారు, పాపములు ఒప్పుకున్నారు, బాప్తిస్మము కూడా పొందారు. అక్కడ మీ జీవితంలో ఏం జరిగింది? క్రీస్తుతో పాటు మీరు సమాధి చేయబడ్డారు పాపం విషయంలో. క్రీస్తు ప్రభు ఏ విధంగా పునరుత్థానుడై తిరిగి లేచి ఉన్నాడో ఆ విధంగా మీరు కూడా తిరిగి లేపబడి ఉన్నారు. పాప జీవితము నుండి నూతనమైన జీవము పొంది క్రీస్తుతో అనుభవము, మరణ పునరుత్థానములో అనుభవం కలిగిన వారే ఉన్నారు. ఆ విధమైన అనుభవం మీకు కలిగి ఉంటే, ఆ విధంగా మీరు క్రీస్తుతో కూడా లేపబడి ఉన్నారని మీరు జ్ఞాపకము తెచ్చుకుంటే, లేకపోతే మీరు మర్చిపోకుండా ఉంటే అని మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అలాంటి వారు మీరు, అలా అయితే మీరు పైనున్న వాటినే వెదకాలి. పైనున్న వాటినే వెదుకుడి. పైన ఏముందండి? మన ఇంటి మీద ఏముందండి? రూఫ్ ఉంటుంది, స్లాబ్ రూఫ్ ఉంటుంది. పైన పెంకిటిల్లు అయితే పెంకులు కనిపిస్తాయి, గడ్డిలు అయితే గడ్డి కనబడుతుంది. నా ప్రియమైన వారలారా, ఇది శరీర సంబంధమైన విషయం కాదు, ఇది ఆత్మ సంబంధమైన విషయం. అనగా నువ్వు క్రీస్తుతో ఆ యొక్క పునరుత్థానములోను పాలివాడవయ్యి అయినప్పుడు నీవు నూతన జన్మ పొందినవాడవై, నీవు ఆత్మీయంగా నూతనంగా జన్మించిన వాడవై ఉన్నావు. కాబట్టి అట్టివారు పైనున్నవే పైనున్నవే వెదకాలి. పైనున్న వాటినే వెదుకుడి, ఇంకా మరేం వెదకొద్దు అని అర్థం. పైనున్న వాటిని వెతికితే ఎలా నడుస్తాం కింద చూడకుండా? అదే కదా మీ ప్రశ్న. నా ప్రియమైన వాళ్ళారా, మన ఆత్మీయ జీవితంలో ఏది మన పరలోకపు తండ్రికి ఇష్టమైనవో, ఏది మనకు ఆశీర్వాదకరంగా ఉంటుందో, ఏది మన ఆత్మకు జీవమును ప్రసాదిస్తూ మన ఆత్మను బలపరుస్తూ ఉందో, సంతోషముతో సమాధానముతో ఆ ప్రభువుతో ఐక్యమవుతూ సహవాసము చేయుటకు ఏది మనకు ఉత్తమమైందో అటువంటి వాటిని వెతకాలి. అవి వెతికి ఆ విధంగా మీరు నడుచుకోవాలి అని అర్థమిస్తూ ఉన్నది. పైన ఎవరున్నారు? పైన మన పైన ఆకాశము, మహాకాశములు, మహాకాశములు ఉన్నాయి. ఆ పైన మహాకాశములో ఆ ప్రభు పరలోక రాజ్యం కూడా ఉంది. ఆ పరలోక రాజ్యములో మన ప్రభువు అత్యున్నతమైన సింహాసనం మీద, కెరూపులు సెరాపుల మీద సింహాసనం మీద ఆసీనుడై పరిశుద్ధులతోనూ దేవదూతలతోనూ మహాసైన్యములతోనూ ఆయన కొనియాడబడుతూ ఉన్న దేవుడు. తన భక్తులతోనూ దూతలతోనూ మహాజన సందోహముతో ఆ ప్రభు కొనియాడబడుతూ స్తుతులు అందుకుంటున్న మహాప్రభు. వసింపుటకు, అక్కడ వసించుటకు ఎవరికీ కూడా సాధ్యం కాదు. కేవలము తను ఏర్పాటు చేసుకున్న మహా భక్తులకే ఆ పరిశుద్ధ గుంపులో ఉండుటకు అర్హత. అక్కడ దేవదూతలకే ఆధిక్యత, దేవుని స్తుతిగానములు చేయుటకు పరిశుద్ధులకే ఆధిక్యత. నా ప్రియమైన వాళ్ళారా, అట్టి ఉన్నతమైన మహామహిమలో మన ప్రభువు అక్కడ ఏం చేస్తున్నాడంటే, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. అట్టి క్రీస్తు ప్రభువు వైపు మనము చూస్తూ పైనున్న వాటినే చూడాలి. For you then be risen with Christ, seek those things which are above, where Christ sitteth on the right hand of God. Hallelujah. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టకుడి. అంటే మానవుడు ఏం చేస్తున్నాడు? ఇట్టి దేవునితో అనుభవం కలిగి ఉన్నప్పటికీ కూడా ఈ మనస్సును భూ సంబంధమైన వాటి మీదకి మాటి మాటికి మార్చుచూ ఉన్నాడు. అనగా ఇది ఫ్లెక్సిబుల్ మైండ్, ఊరికే ఇది ఇటు తిరుగుతుంది ఇటు తిరుగుతుంది.
కాబట్టి ఇది మన చేతిలో ఉన్నది. కాబట్టి set your affection on things above, not on the things on the earth. కాబట్టి భూ సంబంధమైన వాటి మీద మీరు మనసు పెట్టకండి. ఇక్కడ చాలా సత్యమైన మరొక విషయం ఏంటంటే, కొలస్సీయులకు రాసిన పత్రిక 3:3లో, ఏలైనగా మీరు పాపము విషయమై మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. కాబట్టి ఇక భూ సంబంధమైన వాటితో మీకేమి పొత్తు, ఎందువలన మీకు సహవాసము? ఇక ఆ యొక్క కోరికలు ఆశలు అయ్యేందుకు మీకు? మీ జీవము దేవునితో దాచబడి ఉన్నది. For you are dead and your life is hid with Christ in God. కాబట్టి ఇది మన యొక్క భవిష్యత్తును సూచించుచు ఉన్నది. మనం మృతులము అయిపోయాము. దేని విషయంలో? పాపం విషయంలో. ఇక మళ్ళీ దాని జోలికి ఎందుకు వెళ్ళాలి? చచ్చిన దానికి మళ్ళీ కుక్క వాంతికి తిరిగి చూసినట్టు ఎందుకు మనము దాని వైపు చూడాలి అని. హల్లెలూయా. ఎంత దేవుని యొక్క కృప అయి ఉన్నది. ఎందుకనగా దేవుడు ఏ పాపం వలన వచ్చే జీతం మరణమో, నీవు ఆ ఆజ్ఞ అతిక్రమించినప్పుడు నిశ్చయముగా నువ్వు చచ్చెదవు అని చెప్పినప్పుడు, ఆ వ్రాత రూపకమైన ఆజ్ఞ వలన మన మీద రుణంగా మనకు విరోధముగా ఉండిన ఆ పత్రము ఆ ప్రభు ఏం చేశాడు? మేకులతో దిగగొట్టించాడు. మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను ఆయన తుడిచివేసి ఉన్నాడు. మనకు అడ్డం లేకుండా దాన్ని ఎత్తి పడవేసి ఉన్నాడు నా ప్రియులారా. ఆ విధంగా ఆ పాపముల లిస్టు ఇవన్నీ కూడా తుడిచివేసి ఉన్నాడు. తన ప్రశస్తమైన రక్తం చేత తుడిచి ఈ అపరాధములు క్షమించి ఉంటున్నాడు. Blotting out the handwriting of ordinance that was against us, the ordinance which was written against us because we have committed so much of sin. కాబట్టి మనము చేసిన పాపములకు మన మీద జారీ చేయబడిన ఆజ్ఞ, వ్రాత మూలంగా వ్రాయబడిన ఆజ్ఞను ఆయన కొట్టివేస్తున్నాడు. Which was contrary to us and took it out of the way, nailing it To his cross. సిలువకు ఆయన మేకులతో కొట్టాడు. నా ప్రియమైన వార్లారా, అందువలన ఇక మన పాపములకు మనకు ఏమి లేదు, పొత్తు లేకుండా తూర్పుకు పడమరకు ఎంత దూరము అంత ఎడబాపు చేసి ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఎంత బాగుందండి, దేవునికి మహిమ కలుగును గాక. అందువలన మనకు పాపములకు మనకు సంబంధం లేదు. ఇక్కడ పాపములు ఉన్నాయి, తూర్పులో పడమరలో నువ్వు ఉన్నావు. పడమర తూర్పు ఎప్పుడైనా కలుస్తుందా? పడమరకు తూర్పు ఎవరైనా లాక్కొని వచ్చి అటాచ్ చేయగలరా? No, never. కాబట్టి అది ఆయన చేసిన అద్భుతమైన క్రియ. పాపములను ఆ తూర్పులో వేసి నిన్ను తీసుకొని పడమరలో పెట్టాడు. కాబట్టి తూర్పుకు పడమరకు ఎంత ఎడముందో ఆయన నీకు నీ పాపములకు అంత ఎడబాపు చేసి ఉన్నాడు. అందువలన నీకు సంబంధం లేదు. నీవు జీవము గల దేవుని యొక్క కుమారుడవు, నువ్వు ప్రత్యేకించబడినవాడు, విడుదల చేసి విమోచించబడినవాడు, ఆయన ప్రశస్తమైన రక్తం చేత కడగబడినవాడు, ఉతుకబడినవాడు. హల్లెలూయా. అందువలన పైనున్న వాటినే వెదుకుడి, పైనున్న వాటినే వెదుకుడి. ఇంకేమంటున్నాడు? మూర్ఖమైన వక్రజనం మధ్య మీరు ఎక్కడున్నాము? ఈ లోకంలోనే ఉన్నాము. ఎలాగ మనం పైకి వెళ్తాం, పైన చూస్తాము, జీవిస్తున్నాం కదా. నేను స్కూల్కి వెళ్ళాలి కదా, కాలేజీకి వెళ్ళాలి కదా, నేను డ్యూటీకి వెళ్ళాలి కదా, ఇంట్లో వంటలు చేయాలి కదా, నేను ఇంట్లో కుటుంబాన్ని సాకాలి కదా, ఎలా సాధ్యమవుతుంది అని మీరు అంటున్నారా? ప్రభు ఏమంటున్నాడు? మీరు మూర్ఖమైన వక్ర జనము మధ్య నిరపరాధులను. ఎలా ఉండాలి? నిరపరాధులుగా ఉండాలి. నిరపరాధుల ఎక్కడ? వారి మధ్యనే జీవిస్తాం, వారితోనే మనం కలిసి ఉంటాం, వారితోనే సహా మనము ఈ యొక్క పనులన్నీ చేస్తూ ఉంటాం. అయితే వారి మధ్య నిరపరాధులు, అపరాధము మన మీద మన మనసాక్షి మోపకుండా ఉండాలి. నిష్కళంకులు, అనింద్యులు అయిన దేవుని కుమారులు అవ్వాలి. అనింద్యులు, నిరపరాధులు, నిష్కళంకులు. <laughs> ఎప్పుడు దేవుడు చూసినా ప్రశస్తంగా కనబడాలి, నిష్కళంకంగా. ఎప్పుడు మానవుల మధ్య నిష్కళంకంగా ఉండాలి. అపరాధము వేద్దామని వెతికి వెతికి వారు వెంటాడిన అపరాధాలు కనబడకుండా ఉండాలి అని అంటే నీవు ఎలా ఉండాలి? ప్రశస్తమైన ప్రభు యొక్క రక్తములో కడగబడిన వాడవాయి, నిరపరాధులుగాను నిష్కలంకులుగాను అనిందులుగాను ఆయన మహిమను కప్పుకున్నవాడవుగా, ఆయన రక్షణ వస్త్రము నీతి వస్త్రమును కప్పుకున్నవాడుగా ఈ లోకములో నిన్ను నీవే భద్రం చేసుకోవాలి.
హల్లెలూయా. ఎంత do all things without murmuring and disputing. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ఏమన్నాడు? That you may be blameless, that you may be blameless and harmless. We should not be harmful to others. The sons of God without rebuke in the midst of the crooked and perverse nation. Perverse nation, perverse nation. ఎలా ఉన్నాము మన? వక్ర జనము, perverse people and crooked people, among whom you shine as light in the world. You must shine. Hallelujah. You shine as lights in the world. Hallelujah. ఎంత వెలిగించాడు నీకు, ఎంత ప్రివిలేజ్ ఇచ్చాడు. ఇన్ని కోటాను కోట్ల మంది ప్రజలు ఉంటుండగా నీ ఒక్కడు వెలుగుతూ ఉండగా ఎంత స్పెసిఫిక్ ఆ బ్రైట్నెస్తో దేవుడు నిన్ను అక్కడ నిలబెట్టి ఉన్నాడో అర్థం చేసుకుంటావా? ఈ వక్ర జనం మధ్య, ఈ క్రుకెడ్ ఫిలోస్ మధ్య, ఈ పాపుల మధ్య నిన్ను దేవుడు ప్రత్యేకించుకున్నాడు. ప్రశస్తమైన తన రక్తము ఒలకబోసి నిన్ను ఎంచుకున్నాడు, కొనుక్కున్నాడు. అట్టి వారి మధ్య నువ్వు ఎలా ఉండాలంటే నిష్కళంకంగాను, నిందారహితంగాను, ఇంకెలా ఉండాలండి? నిరపరాధులుగా ఉండాలట. అలాగా నీవు ఉంటున్నప్పుడు, అనిందులైన దేవుని కుమారులుగా ఉన్నప్పుడు ఈ ప్రపంచంలో నీవు వెలుగుతూ ఉంటావట. హల్లెలూయా. అందుకనే అంత ఆశ పైనున్న వాటి కొరకు బ్రతకడానికి, పైనున్న వాటి మీదనే ఆశ పెట్టుకోవడానికి, సణుగులు సంశయములు మాని సమస్త కార్యములను మనము జాగ్రత్తగా చేయాలి. అట్టి జన్మము, అట్టి జనం మధ్య మీరు జీవవాక్యమును చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె, లోకమందు జ్యోతుల వలె కనబడుచూ ఉన్నారు. హల్లెలూయా. కొంచెం కింద మంచం కింద పెట్టిన వారుగా దాయబడలేదు, కానీ జ్యోతుల వలె వెలుగుతూ ఉన్నారట. హల్లెలూయా. అందువలన వ్యర్థంగా పరిగెత్తలేదని, నేను పడిన కష్టం నిష్ప్రయోజనం కాలేదని క్రీస్తు దినమున నాకు అతిశయ కారణమైంది. ఎవరి వలన? కొలసీలోని విశ్వాసుల వలన ఆయనకు, అనగా పరిశుద్ధుడైన పౌలుకు అతిశయం కలిగింది. నా ప్రియులారా, నువ్వు కష్టపడితే, దైవ సేవకులారా, పరిశుద్ధులారా, మీరు ఆత్మలు సంపాదించుటకై మీరు కష్టపడితే మీకు కూడా ఇట్టి అతిశయం కలుగుతుంది.
హల్లెలూయా. లోకమందు జ్యోతుల వలె దేవుని బిడ్డలను వెలిగించుటకు నడుము బిగిస్తే, నువ్వు అడుగులు వేస్తే, పరుగులు పెడితే నిన్ను దేవుడు ఏం చేస్తాడు? అతిశయ కారణంగా చేసుకుంటాడు. హల్లెలూయా. అందువలన పైన క్రీస్తు మనల్ని చూస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మన కొరకు ప్రార్థన చేస్తున్నారు, మనం పడిపోకుండా. హల్లెలూయా. అంత సంతోషమండి, ఎంత సంతోషము. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు ఆ ప్రభు మనల్ని ఏం చేస్తున్నాడు? బలాతిశయము చేత బలపరుస్తూ ఉన్నాడు, ఆదరిస్తూ ఉన్నాడు. అంతా దేవునికి, అంతా గొప్ప దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క చిత్తములో మన గురించి ఆలోచించకూడదు. ఎలా అండి, ఎలా బ్రతుకుతాను నేను? పైనున్నవే ఆలోచించుకుంటూ వెతుకుతూ, భూమి గురించి, భూ సంబంధమైన వాటి గురించి ఆలోచించకుండా ఎలా నేను జీవించగలను? ఎంత పరిశుద్ధంగా నేను ఎలా ఉండగలను అని ప్రశ్నించకుండా మనం ఏం చేయాలి? దేవుని మీద ఆధారపడాలి. భూ సంబంధమైనవి ఏంటి? మత్తయి సువార్త 6:25లో ఏమని మానవుడు ఆలోచిస్తున్నాడు? ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. చింతింపవద్దు, చింతింపకుడి. ఏం తింటాం, ఏం తాగుతాం, ఏం ధరించుకుంటాం, ఇదే ఆలోచన. అయితే ఆహారం కంటే ప్రాణము, వస్త్రము కంటే దేహము గొప్పవి కావా? అయితే మన ప్రభువు ఆకాశ పక్షులకు మన ఎదుట పెడుతూ ఉన్నాడు. ఆకాశ పక్షులు చూడుడి, అవి విత్తవు, ఏం చేయవండి? విత్తవు, చల్లవు, కొట్లలో కూర్చుకోవు, కొట్లలో కూర్చుకోవు. కానీ అయినా మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచూ ఉన్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు. ఎంత సమృద్ధి అయిన ఆహారము, సమృద్ధి అయిన సురక్షితమైన కాపుదల వాటికి ఇస్తున్నాడు. ఆకాశ పక్షులు ఎంత పిట్ట, ఎంత పిచ్చుక, ఎంత కోయిల. నా ప్రియులారా, దేవుడు నిన్ను ఎంత శ్రేష్టమైన వాడిగా చేసి ఉన్నాడు. Behold the fowls of the air, for they sow not, neither do they sow not, neither do they reap, nor gather into barns, yet your heavenly Father feedeth them. Are you not much better than they? వారికన్నా మీరు శ్రేష్ఠులు కారా అని ప్రభువు పిలుస్తూ ఉన్నాడు. మీలో ఎవడు చింతించటం వలన ఏ మాత్రం కూడా కొంచెమన్నా కూడా మూరెడు ఎక్కువ చేసుకోలేడు అని అంటున్నాడు. కాబట్టి మీరు చింతించవద్దు అని ప్రభు చెప్తున్నాడు.
కాబట్టి మన జీవితంలో ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అనే వాటి గురించి అన్యజనులు ఆలోచిస్తారు. మీరు దేవుని కుమారులు, మీరు దేవుని అనగా రారాజు కుమారులు. మీకు ఆకలి ఎందుకు? ఆకలి కొననివ్వడు. హల్లెలూయా. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. ఆమేన్. ఇవన్నీ మీకు కావాలి. మీకు వస్త్రము కావాలి, మీకు వస్త్రము కావాలి, మీకు ఆహారం కావాలి, మీకు దాహానికి నీరు కావాలి అని అన్నీ తెలుసు దేవునికి. అవన్నీ కూడా సమయానుకూలంగా ప్రభు ఇవ్వడా? ఇప్పుడు నేను ఏరోప్లేన్ నాకు ఓన్గా కావాలని అంటే నాకు ఇస్తాడా? ఇవ్వడు. It is not necessary for me. అర్థమైందా? కానీ ఏ పొలిటీషియన్కు అవసరం అంటే దేవుడు వారికి అనుగ్రహించగలడు. ఆలోచన చేయండి. నాకు అంత పని లేదు, నేను ఇక్కడే ఉండేదాన్ని కాబట్టి నాకేం పని ఉంది? ఆ ప్రభు నాకు కావలసిన వస్త్రం ఇస్తాడు, ఆహారం ఇస్తాడు, నేను ప్రయాణం చేయడానికి నాకు ఏదైనా వెహికల్ ఇస్తాడు. అంతేగాని నాకు అవసరం లేనివి నేను కోరుకునుట ఫూలిష్నెస్. అందువలన ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రి ఉన్నాడు కదా, ఆయన ఐశ్వర్యవంతుడు, మహాశక్తిమంతుడు, మహోన్నతుడు. ఆయన నీకున్న అవసరాలన్నీ ఎరిగినవాడు. అందువలన ఆయనకి చెప్తావా? ఆలోచన చేద్దామండి. If your heavenly Father knoweth that you have need of all these things, ఆయనకి తెలుసు. కాబట్టి మొట్టమొదట నువ్వు చేయాల్సిన పని ఏంటి? మొదట మీరు ఆయన రాజ్యమును, ఆయన రాజ్యమును, ఆయన నీతిని, ఆయన రాజ్యమును, ఆయన రాజ్యమును, ఆయన నీతిని వెదుకుడి. ఆయన కొరకు, ఆయన సంతోషింపచేయుటకు, ఆయన స్తుతించుటకు, ఆయన నామం పేరట సాక్షిగా బ్రతుకుటకు, ఆయన వాక్యమును వెదజల్లుటకు, మంచి కార్యములు చేయుటకు నీవు ఏం చేయాలి? ఆయన రాజ్యమును వెతుకు. ఆ రాజ్యములో ఉన్న రాజును సంతోషింపచేయుటకు ఆయన బ్రతుకు. నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడుతుంది. ఎంత బాగుందండి! ఎన్ని కుప్పలు కుప్పలుగా చేస్తున్నాడు మన ప్రభు, మన యొక్క అవసరాలు తీరుస్తూ. But seek ye the first the kingdom of God and his righteousness, and all things shall be added unto you. Hallelujah. రేపటి గూర్చి చింతించవద్దు.
రేపటి దినము గూర్చి, దాని సంగతులను గూర్చి అది ఆలోచిస్తుంది. అందువల్ల దాని గురించి ఆలోచించవద్దు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేన్ని మనము చేపట్టాలి అనగా పైనున్న వాటినే, పైనున్న వాటినే వెదుకుడి. మీ పరలోకపు తండ్రి మిమ్మల్ని ఆ నిత్య జీవం అనుగ్రహించి ఆ పరలోక రాజ్య వారసులుగా చేస్తున్నారు. కాబట్టి మొదట ఆయన రాజ్యమును గూర్చి, ఆయన నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడతాయి. హల్లెలూయా. ఎంత బాగుందండి, ఎంత బాగుంది. నీ జీవితంలో ఎన్ని గొప్ప కార్యాలు చేస్తున్నాడు, ఎంత మహిమ గల కార్యాలు చేస్తున్నాడు, ఎంత ఉన్నతమైన కార్యాలు చేస్తున్నాడు. ఆ ప్రభుకి మహిమ, ఆ ప్రభుకే ఘనత, ఆ ప్రభావములు ఎల్లవేళలా కలుగునుగాక. హల్లెలూయా. ఈ రోజున ఆలోచన చేద్దాం. మన రాజ్యము పరలోక రాజ్యము. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయాలోకమేగా నేను యాత్రికుడను. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయాలోకమేగా నేను యాత్రికుడను. ఎంతో అందమైనది పరలోకము, అసమానమైనది నా దేశము. ఎల్లప్పుడూ విశ్వాసముతో యాత్రను సాగింతును. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయాలోకమేగా నేను యాత్రికుడను. దూతలు పాడుచుందురు పరమందున, దివారాత్రములందు పాడుచుందురు. దూతలు పాడుచుందురు పరమందున, దివారాత్రములందు పాడుచుందురు. ఎల్లప్పుడూ విశ్వాసముతో యాత్రను సాగింతును. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయాలోకమేగా నేను యాత్రికుడను. నిత్యానందముండును పరమందున, నీతి సమాధానము ఉండునచ్చట. నిత్యానందముండును పరమందున, నీతి సమాధానము ఉండునచ్చట. పొందేదాను విశ్రాంతిని శ్రమలన్నీ వీడి, పొందేదాను విశ్రాంతిని శ్రమలన్నీ వీడి, పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయాలోకమేగా నేను యాత్రికుడాను. ఈ యొక్క యాత్రలో పరలోకముపై మన మనసును పెట్టుకొని పరలోక రాజ్యంలో ఉన్న వాటిని, ఆ నీతిని, ఆ రాజ్యంను వెదుకుటకై మనం ప్రయాసపడదామా? చిన్న ప్రార్థన చేసుకుందామా? యేసయ్యా, నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. పైనున్న వాటిని వెదుకుటకి నాకు మనసు పుట్టించండి. దాని మీద నేను ఆశ పెట్టుకోవడానికి సహాయం చేయండి. మొదట నీ నీతిని నీ రాజ్యం వెతికినప్పుడు నాకు అవసరమైనవన్నీ మీరు ఇస్తానన్న నా కన్న తండ్రి, నీకు వందనాలు. నా అవసరములు అన్నీ మీరు తీరుస్తారు. అందును బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు. ఈ వాగ్దానమును బట్టి నీకు వందనాలు. నీ రాజ్యంలో వెతుకుట, నీ నీతిని వెతుకుట అని ఆ గొప్ప తాత్పర్యం నా జీవితంలో నాయన రేకెత్త చేయండి. మళ్ళీ మళ్ళీ వాటి కొరకు నేను పోరాడడానికి సహాయం చేయండి. కృప చూపించండి. యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఈ ప్రార్థన చేసిన నీవు ఆయన రాజ్యం కొరకు, ఆయన నీతి కొరకు జీవించడానికి, వెదుకుటకు ప్రయాసపడతావా? ప్రభు నీకు సహాయం చేయనుగాక. ప్రభుని దీవించనుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.